హాయ్, హలో, నమస్తే. This is KA Paul. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మరి ఈ రోజు రాఖీ పండుగ సందర్భంగా మనల్ని అలరించడానికి స్పెషల్ గెస్ట్లు వచ్చారు. వాళ్ళు ఎవరో చూసేద్దామా? ముందుగా కేటీఆర్ గారు, కవిత గారు. హలో కేటీఆర్ గారు.
Hello Paul.
Hi Kavitha గారు.
నమస్తే పాల్ గారు.
ఇక ఇటుపక్కున్నారు జగన్ గారు, షర్మిల గారు. హలో లెవెన్ మోహన్ రెడ్డి.
ఏమిటయ్యా పాలు, ఎలా ఉంది నీ ఒళ్ళు?
కూల్ కూల్, ఎందుకంటే అంత ఫైర్ అవుతున్నారు?
మరి లెవెన్ మోహన్ రెడ్డి అంటే కోపం రాదా?
నీకు 11 సీట్లు వచ్చాయి కాబట్టి 11 మోహన్ రెడ్డి అన్నారన్నా. ఒకవేళ 12 సీట్లు వచ్చుంటే 12 మోహన్ రెడ్డి అనేవాళ్ళు, దాంట్లో తప్పే ఉంది అని అడుగుతా ఉన్నా.
కరెక్ట్గా చెప్పారు షర్మిల గారు. ఎనీవేస్, హలో షర్మిల గారు.
హలో పాల్ గారు, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. ఇక ఈరోజు రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళ పండుగ. ఇక్కడ తెలంగాణలో ఈ అన్నా చెల్లెళ్ళు విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఆంధ్రాలో ఆల్రెడీ విడిపోయారు. అందుకే ఈరోజు ఖచ్చితంగా మీరందరూ కలవాలని నేను ఈ షో ఏర్పాటు చేశాను.
అవునా పాల్ గారు, అయితే తొందరగా స్టార్ట్ చేయండి.
తొందరగా స్టార్ట్ చేయండి పాల్ గారు, అవతల నాకు మీటింగ్ ఉన్నది.
నాకు కూడా అర్జెంట్ మీటింగ్ ఉందయ్యా. మీ షో ఎందుకు, తొందరగా కంప్లీట్ చేయండి పాల్ గారు.
ఇదిగో చూడండి పాల్ గారు, అసలు అన్న అంటే ఏంటో తెలుసా మీకు?
అన్నా అంటే నాకెందుకు తెలీదు? ఇంగ్లీష్లో బ్రదరు, హిందీలో భయ్యా, అంతే కదా?
పిచ్చిపాలు, అన్న అంటే అమ్మలో ఆ, నాన్నలో నా అని అర్థం.
మీరు గ్రేట్ అండి షర్మిల గారు. ఓకే, ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరందరూ అన్నా చెల్లెళ్ళ పాట పాడాలి, ఎందుకంటే ఇది రాఖీ పండుగ కాబట్టి. ఓకేనా?
సరే పాల్ గారు.
అట్లనే పాలు.
నేను రెడీ.
నేను కూడా రెడీ పాల్ గారు.
సరే, let's start with KTR గారు.
అమ్మతోడు నాన్నతోడు అన్ని నీకు నేనే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లమ్మ వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లమ్మ ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
సూపర్ కేటీఆర్ గారు. చూసారా కవిత గారు, మీ అన్నయ్యకి మీ మీద ఎంత ప్రేమ. కవిత గారు, ఇప్పుడు మీరు పాడండి.
నాకు పుట్టింటికి రావే చెల్లి మూవీ అంటే మస్తు ఇష్టం పాలు. గా సినిమాలకెళ్ళి ఒక పాట పాడతా.
ఓకే ఓకే, పాడండి.
చాబంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో. చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి, జోలాలి జో జోలాలి జో.
సూపర్ కవిత గారు. ఇప్పుడు లెవెన్ మోహన్ రెడ్డి.
ఏంటో ఒకసారి చెప్తుంటే అర్థం కదా నీకు?
సారీ సారీ, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నువ్వు పాడు.
అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం, అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్నీ అరచేతిలోన హరువిల్లై, గోరింట పండగ మా ఇంట పండగ.
సూపర్ జగన్ గారు. షర్మిల గారు, ఇక లాస్ట్గా మీరు ఒక పాట పాడండి.
అన్న మనవాడురా, వదిన మనదవదురా, చేతులు కలిసిన స్నేహమే మాయరా. అన్న మనవాడురా, వదిన మనదవదురా, చేతులే కలిసిన స్నేహమే మాయరా.
సూపర్ షర్మిల గారు, మీరిప్పుడు ఈ పాట ఎందుకు పాడారో నాకు అర్థమైంది. ఎనీవేస్, చాలా ఎమోషనల్గా పాడారు. మీరు పాట పాడుతుంటే నా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి తెలుసా? గాడ్ బ్లెస్ you నాన్న.
నీ బ్లెస్సింగ్స్ ఎవరికి కావాలి కానీ కమ్ టు the point Paul.
ఇంకా పాయింటే ఉంది, అందరూ చాలా చక్కగా పాడారు పాటలు. ఓకే, అందరికీ మరోసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు. This is KA Paul signing off. చూస్తూనే ఉండండి SR's media. Bye bye.